శ్లోకాలుగా చెప్పడం అలవాటు ఉంది, సంప్రదాయం ఉంది. అంటే ఏమైంది ఇక్కడ? వాళ్ళు ఇంట్లో వాళ్ళు చేసుకున్నటువంటి పారాయణ వల్ల లోకమునకు ఎటువంటి ఉపయోగాలు దీంట్లో చెప్పబడ్డాయి తెలుసుకుంటే, మరి ఇతర వేద రహితులైనటువంటి వాళ్ళ హత్య, వేదాధ్యయనం చేసిన వాళ్ళ హత్య ఒకటే అంటే ఎలా కుదురుతుంది? లోకానికి ఉపకరించేటటువంటి వాళ్ళు మరి లేకపోతే లోకానికి ఉపకారాలు ఎలా జరుగుతాయి అనేది మనం తెలుసుకుంటే, మొత్తం మీద బ్రాహ్మడు అనేవాడు లోకానికి ఉపకారం చేస్తాడు కానీ తన ఒక్కడికే ఉపకారం జరగటానికి చూచుకోడు అనేది మనం ముందు తెలుసుకోవాలి. అలాగే ఈ ప్రజా సృష్టి అంతా కూడా ఎలా జరిగింది అంటే యజ్ఞేన వై ప్రజాపతి ప్రజా సృజత, అగ్నిష్టోమేన వై ప్రజాపతి ప్రజా సృజత, ఇలాంటి వాక్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే లోకంలో ఏదైనా ఒక సాదృశ్యం చెప్పాలి అంటే వేదం ద్వారానే తెలుస్తుంది. కానీ లౌకికంగా ఆధునికులు కొన్ని కొన్ని మాటలు చెబుతూ ఉంటారు. ఈ వస్త్రధారణ ఎప్పుడు ప్రారంభమైంది, ఇది ఆడం ఈవు ఇలా మాట్లాడుతూ ఉంటారు. వస్త్రధారణ గురించి కూడా వేదంలో ఉంది. యజ్ఞదీక్షలో ఏ వస్త్రాలు ధరించాలనేది కూడా వేదంలో ఉంది. మరి ఇలాంటివన్నీ వేదంలో ఉన్నప్పుడు ఆడము ఈవు చెప్పారని ఎవరో చెప్తూ ఉంటే దాన్ని ఎలా నమ్మాలి? అలాగే వానరుల నుంచి సృష్టి వచ్చింది. మొట్టమొదట ఈ మనుషులందరికీ మూలభూతమైన వాళ్ళు వానరులు అనే మాట ఒకటి ఉంది. మరి నిన్న ఇక్కడ స్వస్తి చెప్పేటప్పుడు తస్మాత్రయ పశూనాగం హస్తాదాన పురుషో హస్తి మర్కట అని ఉంది. మర్కటాల్లోంచి వానరుల్లోంచి మనుష్య జాతి వచ్చింది అంటే మొత్తం అన్ని పశువులు, ఇక్కడ పశువులు అంటే ప్రాణుల ఇత్యర్థం పశుపతి అన్న చోట కూడా అదే నిర్వచనం చేశారు. మరి దాంట్లో ఈ పురుషుడు, మనుష్యుడు, మర్కటము, హస్తి అంటే ఆ తొండాన్ని ఉపలక్షణంగా చేసుకుని ఈ ముగ్గురు హస్తం చేతను భోజనం చేస్తారనే మాట ఎలా ఉంటుంది? అంటే లోకంలో జరుగుతున్నటువంటి ప్రచారానికి భిన్నంగా వేదం ఉపదేశిస్తోందని మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే ఉపక్రమించినటువంటి చాతుర్వర్ణ వ్యవస్థని ఒప్పుకోక తప్పదు. అందుచేత బ్రహ్మహత్య అనేది గొప్పది అని చెప్పాం. అశ్వమేధయాగం గొప్పది అని మళ్ళీ చెప్పాం. ఈ అశ్వమేధయాగం ఎవరు చేయాలి, ఎవరు చేయించాలి? బ్రాహ్మణానామార్త్విజ్యం అని ఆపస్తంభుడు పరిభాషా సూత్రంలో చెప్పాడు. ఆ అశ్వమేధయాగ ఇతి కర్తవ్యత చాలా క్లిష్టమైనది. ఆ సూత్రం చూస్తే, ఆపస్తంభ సూత్రం చూస్తే దాంట్లో ఉండే సాంగ్రహణ్యాది ఇష్టులన్నీ చూస్తూ ఉంటే చాలా కష్టమైనది. ఇంత కష్టమైనది చేయించడానికి వీళ్ళకి అధికారం ఉంది కానీ చేయడానికి అధికారం లేదని శాస్త్రం చెప్పింది. అది క్షత్రియోత్తముడే చేయాలి, సార్వభౌముడైనటువంటి రాజే చేయాలి. అంటే అక్కడ కూడా